Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. సెల్ఫ్ లవ్, మన మీద మనకి ప్రేమ ఉండడం, మనమే అన్నిట్లో గొప్ప అనుకోవడం, మనకి తప్ప పక్కన వాళ్ళతో మనకు అవసరం లేకపోవడం, మనం బాగుంటే చాలు, మనకు అన్నీ ఉంటే చాలు అని అనుకోవడం, నువ్వు నేను అనే ఒక భావంతో ఉండడం ఎంతవరకు కరెక్ట్? Is that అంత sorry is it that important మనకి సెల్ఫ్ లవ్ ఉండడం? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello.
నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
అంత ఫైన్, బాగున్నారా?
చాలా బాగున్నాను.
చెప్పండి.
సెల్ఫ్ లవ్, నా మీద నాకు ప్రేమ ఉండడం ఓకే, కానీ నా నేనే బాగుండాలి, నేను బాగుంటే చాలు, నాకు అన్ని జ- బాగా జరగాలి, నాకు మాత్రమే బాగుండాలి.
మ్మ్. హ్మ్. మ్మ్. అదే కదా, self love, self obsession.
అని అనుకోవడం ఎంత correct? Self obsession రెండు చాలా డిఫరెంట్ థింగ్స్.
చాలా డిఫరెంట్ థింగ్స్, యా. సో ఇది ఉండొచ్చా, ఉండకూడదా అన్నది పాయింట్.
ఎస్
అసలు ఎక్కడి నుంచి వస్తున్నాము అన్నది, అంటే what is a position అని చూస్తే అక్కడి నుంచి మనకి క్లారిటీ వస్తుంది.
హ్మ్.
సెల్ఫ్ లవ్ ఎవరికి ఉపయోగం అండ్ సెల్ఫ్ లవ్ ఎవరికి ఉపయోగం లేదు అన్నది తెలుసుకోవాలి.
హ్మ్.
చాలా చాలా important, because some things market చేస్తారు.
హ్మ్.
నేను చూశాను ఒక అమ్మాయిని, self love, self love, self love అని చెప్పి ఫోటో, ఇన్స్టాలో ఫోటో పెట్టి సెల్ఫ్ లవ్ అంటారు.
హ్మ్.
When you are loving yourself, ఇన్స్టాలో ఎవరు చూసారు, ఎందుకు లైకులు చూసారు, చూడండి నా ఫొటోస్కి లైక్స్ రావు అని బాధపడుతుంది మళ్ళీ.
హ్మ్.
సో సెల్ఫ్ లవ్కి ఆ డెఫినేషన్ క్లియర్ పెట్టుకోవాలి.
ఓకే.
నువ్వు లవ్ చేసావు, నీ ఫోటో పెట్టుకున్నావు, is good.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు ఎవరో నన్ను ఇష్టపడలేదు అంటే మోర్ లైక్స్ అండ్ కామెంట్స్ రాలేదు is bad.
Yeah!
So అట్లాగే దీని డెఫినేషన్ బాగా అర్థం చేసుకోవాలి. నువ్వు ఇష్టపడడం, మనని మనం ప్రేమించుకోవడం. ఒక అబ్బాయి నాతో కౌన్సిలింగ్ కోసం ఇట్లా మాట్లాడడానికి వచ్చినప్పుడు, సార్ ఏదన్నా చెప్పండి, నువ్వు మారాలి, నువ్వు చేంజ్ కావాలి, నువ్వే బెటర్ అవ్వాలి, నేను నువ్వు లవ్ చేసుకోవాలి, ఇవి చెప్పకండి సార్.
హ్మ్.
ఎందుకంటే మార్కెట్లో తిరిగి తిరిగి అందరిది చెప్తారు, నువ్వు మారు నువ్వు మారు అంటారు, వేరే వాళ్ళ ప్రాబ్లం ఏమి ఉండదా, ఇంకా మేమే మారాలా అనేటట్టు ఫ్రస్ట్రేషన్.
హ్మ్. అవును.
సో పాయింట్ is, చాలామంది థెరపీకి వచ్చినప్పుడు కానీ ఇట్లా ఎమోషనల్ ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ అందరూ చెప్పే సలహా, నీ మీద నువ్వు ఫోకస్ చేయి, నువ్వు సెల్ఫ్ లవ్ చేసుకో, నువ్వు చాలా ఉండేటట్టు ఉండు అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఇది అందరికీ సూట్ కాదు.
ఓకే.
సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది గుర్తుపెట్టుకోవడం. ఫస్ట్ వచ్చేసి సెల్ఫ్ లవ్ అబ్సెషన్గా మారకూడదు.
హ్మ్.
మనకెప్పుడు కూడా చెప్పారు దట్ పరోపకారం ఇదం శరీరం.
ఓకే.
అవతల వాళ్ళ కోసం మనం ఎంత చేయగలిగితే అంత బాగుంటుంది లైఫ్.
హ్మ్.
ఓకే, నిజంగా కూడా ఈ ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా మనకి మనం చేసుకునే దానికంటే మనం ఇతరులకి చేసి వాళ్ళు గుర్తిస్తే ఎక్కువ ఆనందం ఉంటుంది.
Okay.
Just go and try, okay, that ఏదైనా ఇతరులకి చెయ్యి, వాళ్ళది thank you నా కోసం చేసావా అంటే you feel much happier.
హ్మ్.
నీ దగ్గర లేదు, నువ్వు ఇచ్చావు, కానీ వాళ్ళు they appreciate it, బాగుంటుంది.
హ్మ్.
సో సెల్ఫ్ లవ్లోనే ఈ యొక్క ఆస్పెక్ట్ని మనం గుర్తుపెట్టుకోవాలి, దట్ ఇతరులకు ఏదైనా చేసినా కూడా అది మన సెల్ఫ్ లవ్వే.
ఓకే.
ఓకే పాయింట్.
హ్మ్.
మనం ఎవరికైనా ఏదైనా చేస్తున్నా వాళ్ళు అందులో మనల్ని అప్రిషియేట్ చేస్తారు అనే ఒక ఫ్యాక్టర్ వస్తేనే మనం అది ఓపెన్గా చేస్తూ ఉంటాం.
హ్మ్.
So there is a lot of psychological game నడుస్తుంటుంది. దీన్ని మనకు ఎలా చూస్తామంటే మూడు మార్గాలుగా చూస్తాం. ఒకటి సాత్వికము, రాజసికము, తామసికము.
ఓకే.
ఈ మూడు విధాలుగాను సెల్ఫ్ లవ్ని చూసుకోవాలి.
హ్మ్.
తామసిక్ ఫెలోస్కి, తామసిక్ పీపుల్కి అంటే తామసికం అంటే నేనే, నాదే లైఫ్, నాకు కావాల్సిందే కావాలి, ఇంకెవ్వరి రావణాసురుడిలాగా నాకు సీత కావాలి అంటే కావాలి అన్నట్టు అమ్మవారిని.
హ్మ్. ఓకే. కావాలి.
సో అట్లాగా నాకే అనేది ఎవరైతే తామసికంగా ఆలోచిస్తారో ఇదొక ఆస్పెక్ట్ ఆఫ్ తామసికం.
హ్మ్.
Are inertia and dullness, ఒక రొటీన్ చక్రంలో ఉండిపోయేదాన్ని తామసికం అంటారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ తాగుబోతు, వాడు అట్లా తాగుతూనే ఉంటాడు అన్నట్టుగా, సిగరెట్ అలవాటు పోదు, ఆర్ లేజీగా ఉంటాడు, అంత తామసిక మార్గంలోకి వెళ్ళం.
హ్మ్.
తామసికంలో self love is bad.
Okay.
ఎందుకంటే ఎంత లావుగున్నా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అయినా I love my self అని సిగరెట్ తాగడం ఆర్ బర్గర్లు తినేయడం అంటే it's bad.
హ్మ్. Yeah!
So self love in తామసికం will be very bad.
Okay.
So ఎవరైనా సరే సెల్ఫ్ లవ్ చేస్తున్నాము అంటే చూసుకోవాలి, నేను యామ్ I becoming obsessed, నాతో నేను నా హెల్త్ పాడైపోతున్నా, నా రిలేషన్షిప్స్ పాడైపోతున్నా, నా ఫ్యామిలీ పాడైపోతున్నా కూడా నేను నన్ను నేను ప్రేమించుకుంటూ బతికేయాలా?
Okay.
Is a very bad thing. అది అసెస్ చేయాలి తామసికం.
హ్మ్.
రాజసికంకి సెల్ఫ్ లవ్ అనేది sometimes needed, sometimes not needed.
Okay.
Okay, రాజసికం మార్గంలో ఉంటే గెలవాలి, సాధించాలి, పట్టుదల. వీళ్ళు ఎంతసేపు ఫోర్స్ఫుల్గా ఉంటారు, వాళ్ళకి ఎంతసేపు గెలవాలి, నేను ఇప్పుడు లీడర్ అయిపోవాలి, లేకపోతే నేను ఐఏఎస్ చదవాలి, ఇలా ఏదన్నా ఒక ఫోర్స్లో పడి రాజసికంగా అంబీషియస్గా ఉండడం Which is good, మంచి మార్గమే.
హ్మ్. హ్మ్. yeah!
కానీ కొంతమంది ఓవర్ do చేసేస్తారు. కొంతమంది నేను గెలవడం కోసం నన్ను నేను మర్చిపోయినా సరే నేను గెలవాలి అనే దాంట్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళకి సెల్ఫ్ లవ్ is needed.
హ్మ్.
అప్పుడప్పుడు బ్రేక్ తీసుకో, that's okay, sometimes you don't have to win.
Okay.
జీవితంలో అన్నీ గెలవాల్సిన పనులే, అన్నిటికీ సమాధానం తెలుసుకోవాల్సిన పనులే. ఈ మాట నేను ఎంతమందికి చెప్తాను నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి, అన్నిటికీ సమాధానం తెలుసుకోవాలి అనే పిచ్చిలో బ్రతకద్దు. కొన్ని మనకు తెలియవు బాస్, that's okay, వదిలిపెట్టేయాలి.
హ్మ్.
అన్నీ తెలిసేసుకోవాలి, తెలిసేసుకోవాలని ఆత్రం ఉన్నవాడు ప్రశాంతంగా బ్రతకలేడు.
కరెక్ట్.
తెలిసే తెలుస్తుంది, we will know it, we will try, అంతే.
హ్మ్.
ఇది రాజసిక మార్గంలో ఉన్న వాళ్ళకి సెల్ఫ్ లవ్ అవసరం. అప్పుడప్పుడు వాళ్ళు బ్రేక్ తీసుకోవాలి, that's okay, I don't have to win always, అందరి ముందు నేను డామినేట్ అయ్యి విన్ అయ్యి ఏం చేయాలి.
హ్మ్. slow down అవ్వాలి. హ్మ్.
రాజసిక మార్గం, రాజులాగా గెలవాలి, రాజ్యము గెలవాలి అనేటట్టుగా ఉండేది. It's a very ఆహ్, hard way on our life. మన మీద మనమే చాలా.
ఓకే.
ఇప్పుడు నేను ఒక మదర్‌ని చూశాను. పిల్లలు బాగుపడిపోవాలి అని చెప్పి ఈమె పొద్దునే ఫోర్ ఓ క్లాక్కి లేచేసేసి వంటంతా చేసేసేసి నా పిల్లలు నా పిల్లలు వెరీ నువ్వు ఫ్రస్ట్రేట్ అయిపోతావు ఒక రోజుకి.
హ్మ్.
ఎన్ని రోజులు పరిగెడతాం అలాగా? అలాంటి వాళ్ళకి we tell self love.
Self love.
నువ్వు ఉన్నావు, నీకు లైఫ్ ఉంది, ఎంతసేపు పిల్లలు బాగుపడాలి, పిల్లలు బాగు, సరే నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, వాళ్ళు బాగుపడతారా లేదా you cannot control.
హ్మ్. Yeah!
పిల్లల భవిష్యత్తు బాగుపరిచేయాలి అన్న పేరెంట్స్ ఎంతమంది సఫర్ అవుతారు.
హ్మ్.
పిల్లలు బాగుపడ్డానికి నువ్వు ఏమైనా చేయగలిగితే చేయి, వాళ్ళు బాగుపడాలో వాళ్ళు బాగుపడాలో.
అంతే.
ఒక ఆయన over out of the way వెళ్ళి అప్పులు చేసి మరీ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తున్నాడు, which is nonsense.
హ్మ్. అబ్బా!
నువ్వు అవుట్ ఆఫ్ the way వెళ్ళి అప్పులు చేసేసేసి పిల్లలు బాగుంటే చాలండి మనదేముందండి అనే ఓవర్ యాక్షన్ నుంచి బయటకు రావాలి మనం.
హ్మ్. కానీ చాలామంది అదే రీతిలో నడుస్తుంటారు కదా!
నిజంగా అలా నడుస్తున్నారు. అంటే నువ్వు ఎంత చేయగలవు అంత చేయి పిల్లల కోసం.
హ్మ్.
నీకు పిల్లలుగా పుట్టారు కాబట్టి నువ్వు ఎంత చేయగలుగుతావు అంతే, లిమిట్ పెట్టుకో. దాన్ని ఓవర్ do చేసినా మేబీ వాళ్ళు they are not దానికి యాక్సెప్ట్ చేసుకోలేకపోవచ్చు, దాని తర్వాత స్పాయిల్ అవ్వచ్చు.
హ్మ్. అంత కేపబుల్ కాదేమో.
నువ్వు ఏమీ చేయకపోయినా వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు నిజంగా బాగా తీర్చిదిద్దుకోవచ్చు. గుడిసెల్లో చదువుకున్న వాళ్ళు, స్ట్రీట్ లైట్ల కింద చదువుకున్న వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అయ్యారు కదా.
అవును.
సో అది that is what always రాజసిక మార్గంలో ఉండగా అన్కంట్రోల్డ్ ఫ్యాక్టర్స్ కోసం పరుగులు తీసి కంట్రోలింగ్ ఫ్యాక్టర్ మనము అనే దాన్ని మర్చిపోతారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి సెల్ఫ్ లవ్ అవసరం అవసరం.
అవసరం.
ఇక సాత్విక మార్గం, సాత్విక మార్గంలోకి వెళ్ళిన వాళ్ళు సెల్ఫ్ లవ్ని వదిలిపెట్టేయాలి.
స
They are always for others. నేను మనము లోపల నుంచి ఇంటర్నలైజ్ చేసుకుని తెలుసుకోవాల్సిందంటే నేను అనే ఎంటిటీ సెపరేషన్ తయారు చేస్తుంది.
హ్మ్.
నేను వేరు నువ్వు వేరు అనుకున్నప్పుడే సెపరేషన్.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే సాత్విక మార్గంలోకి వెళ్ళిపోతామో this all universe is resonating at one level.
హ్మ్.
ఇదంతా ఫ్రీక్వెన్సీ, నువ్వు కింద ఉంటే పైన, అప్పుడే అది రిధమ్ అవుతుంది.
Okay.
Okay, highs and lows are a beautiful music.
హ్మ్.
So అలాగా అందరూ అన్ని రకాలుగా ఉంటారు. నేను పరుగులు పెట్టి అదేదో చేసి ఇదేదో చేసి నన్ను నేను గొప్ప అనుకుని నన్ను గొప్ప కాదనుకునింది లేదు.
హ్మ్.
There is no thing as self love.
Okay.
It's all equal. అందరం సమానంగా బ్యూటిఫుల్గా ఉందాం, అందరం బెస్ట్ మెథడ్లో ఉందాం, అందరం హ్యాపీగా ఉందాం. సో నేను నన్ను నేను లవ్ చేసుకోవాలి అని. ఈ సెల్ఫ్ లవ్ అనేది ఎక్కడ మార్కెట్ అవుతుందంటే ఏదైనా ప్రోడక్ట్లు అమ్ముకోవడానికి, ఎవరైనా మరీ బాధలో ఉన్న వాళ్ళని కొంచెం ఎలివేట్ చేయడానికి తప్ప సెల్ఫ్ లవ్ అనేది సాత్విక మార్గంలో పనికిరాదు.
హ్మ్.
లేకపోతే సెల్ఫ్ లవ్ ఈ క్రీమ్ వాడండి అంటారు, that's not self love.
హ్మ్.
Cream వాడినంత మాత్రం సెల్ఫ్ లవ్ కాదు. సో మనని మనం హేట్ చేసుకునేటట్టు, ద్వేషించుకునేటట్టు, ఒకళ్ళనొకళ్ళు ఎంత ఓవర్ అదైపోతారంటే నేను ఎందుకు పనికిరానేమో, నాకు ఆహ్, అసలు లైఫ్‌లో గెలుపే ఉండదేమో అనేటట్టుగా తయారవుతారు. కాబట్టి అలాంటి వాళ్ళకి సెల్ఫ్ లవ్ అవసరం. That's okay. We are all travelling in this journey. జన్మ జన్మలుగా వస్తున్నాము. ఇక్కడ ఓ సీన్ జరిగింది. అంతగా మనని మనం తిట్టుకోవాల్సిందే. ఇలాంటి వాళ్ళకి, సెల్ఫ్ లవ్ లేని వాళ్ళకి క్రిటిసిజం కన్‌స్ట్రక్టివ్‌గా, డిస్ట్రక్టివ్‌గా అర్థం కాదు.
యాహ్!
కొంతమంది క్రిటిసిజంని తీసుకోలేరు తెలుసా?
హ్మ్.
నువ్వేంటి ఇలాగా రెడీ వచ్చావు అనగానే ఇంకా నేను అసలు నాకు రెడీ అవ్వడం రాదేమో, నేను వేస్ట్ ఏమో, ఎవరికి నేను నచ్చనేమో.
హ్మ్.
అలాంటి వాళ్ళకి సెల్ఫ్ లవ్, నిన్ను ఇష్టపడితే చాలులేరా, అందరూ ప్రపంచం అంతా నిన్ను ఇష్టపడాల్సిన పని లేదు అనేటట్టుగా యూజ్ అవుతుంది.
హ్మ్.
అంతకు మించి సెల్ఫ్ లవ్ అనేది ట్రెండ్‌గా చేసి, ఓకే, నేను ఆ జీన్స్ వేసుకుంటేనో, లేకపోతే ఆ బ్రేస్లెట్లు పెట్టుకుంటేనో, ఆ నెయిల్స్ చేయించుకుంటేనో సెల్ఫ్ లవ్ అని కాదు.
హ్మ్.
ఇది సింపుల్ అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే. It's my self love, my time. I will వాళ్ళు వేసుకున్నట్టుగా నేను పెద్ద నెయిల్స్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య కామన్‌గా జరుగుతుంది కదా!
యెస్.
సో, అది వేయించుకోవాలి is not self love. నీకు ఇష్టం ఉంది చేసుకో.
హ్మ్.
But it should not be like it's that is my recovery method of self love because నేను అందరితో టార్చర్ అనుభవిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
I need a break అని అనుకునే వాళ్ళకి సెల్ఫ్ లవ్ కాదు.
yeah! ఓకే. అంటే చాలామంది వాళ్ళ ఫ్యామిలీ కోసమో, ఇంకెవరి కోసమో ఆల్మోస్ట్ సంవత్సరాలుగా కష్టపడుతూ బ్రేక్ లేకుండా చేస్తూ ఉండి, ఒకరోజు బ్రేక్ తీసుకొని నా కోసం నేనుంటాను.
Exactly.
నేను నాకు కావాల్సిన తిండి తింటాను, కావాల్సిన మూవీకెళ్తాను, నాకు కావాల్సినట్టు హెయిర్ చేయించుకుంటాను. That's called self love for me.
Exactly. So, self love అనేది నువ్వు వాళ్ళందరినీ ఎస్కేప్ కావడానికి కాదు.
ఓకే.
అప్పుడు నువ్వు you are using it as a defense mechanism.
హ్మ్.
ఒకరోజు బావుంటుంది. ఒకరోజు చేయించుకున్నావు హెయిర్. మళ్ళీ నెక్స్ట్ రేపటి నుంచి మళ్ళీ అదే దాంట్లో పడాలి అనే బాధలోనే చేసుకుంటున్నాం కదా! So, that is what my entire intention ఏంటంటే, నువ్వు ఇతరుల కోసం బ ఓకే, ఇన్ని రోజులు కష్టపడ్డా కాబట్టి నాకు ఏదో ఒకటి కావాలి అని కాకుండా, అవన్నీ పార్ట్ ఆఫ్ my duties, అవి ఉంటాయి.
ఓకే.
ఓకే. నేను I don't have to worry about that. I don't have to worry about this also. ఈ ఈ వీక్ నేను హెయిర్ చేయించుకోలేదు, లేకపోతే నెక్స్ట్ మంత్ త్రీ మంత్స్ అయిపోయింది హెయిర్ చేయించుకోలేదు అంటే, మా ఇంట్లో వాళ్ళు నన్ను టార్చర్ పెడుతున్నారండి, కనీసం హెయిర్ కట్కి వెళ్ళలేదని బాధపడకు.
ఓకే.
నీకు ఎలా వెళ్ళు హ్యాపీగా. So, if you relate it to that, అది పెయిన్ఫుల్గా మారుతుంది.
హ్మ్.
So, self love can become very very ఒక ప్రెషర్ లాగా మారిపోతుంది. ఈ వారం నేను హెయిర్ చేయించుకోవాలి, ఈ నెల నేను నెయిల్ నెయిల్స్కి వెళ్ళాలి అంటే కష్టమైపోతుంది. సో, అట్లాగా దాన్ని it self love అనేది it's a very high thought.
Yeah!
చాలా హయ్యర్ లెవెల్లో.
హ్మ్.
అరే, ఎక్కువ మిమ్మల్ని మీరు don't beat yourself up, that's okay. Sometimes you know life చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయిపోతాయి. ఒక ఆవిడ నాకు తెలుసు, హస్బెండ్కి క్యాన్సర్ వచ్చింది.
హ్మ్.
ఓకే, క్యాన్సర్, ఇంకా ఆయన బెడ్ మీదే ఉంటాడు. ఈమె మొత్తం సపర్యలు మొత్తం చేస్తుంది పాపం.
ఓకే.
ఓకే, చేశాక ఆమెను ఎప్పుడైనా నువ్వు బ్రేక్ తీసుకో, ఎవరినైనా పెట్టి వెళ్ళు అంటే సొసైటీ ఏమనుకుంటుందో, నేను అలా వెళ్ళి హెయిర్ కట్ చేయించుకుంటేనో, నేను కలర్ వేసుకుంటేనో, మొగుడేమో బెడ్ మీద ఉన్నాడు, ఇదేమో కలర్లు వేసుకుని రంగులు వేసుకుని తిరుగుతుందా అంటారు సొసైటీ అని చెప్పి మా అలా అనుభవిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఓకే, అక్కడ అలాంటి పీపుల్కి they need self love.
Okay.
That's okay, ఒక లైఫ్ I understand, but నీకు ఒక లైఫ్ ఉంది మర్చిపోకు.
హ్మ్.
is a beautiful thing.
Yes.
అక్కడి నుంచి వచ్చిన మె మెథడ్ని ఇది ఇప్పుడు ఏ, చదువుకో ఎక్కువసేపు అంటే ఎయిట్ ఎయిట్ వరకు నీకు కాలేజ్లో కూర్చొని చదవాలి అంటే, నో, నాకంటూ టైం లేదా, నేనంటే ఎంజాయ్ చేయకూడదు అనేటట్టు.
హ్మ్.
నో నో చదువుకునేటప్పుడు, లెర్నింగ్ అప్పుడు గట్టిగా చదువు, అండ్ అదర్ టైమ్స్లో you enjoy your life అనేది రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్.
హ్మ్. యాహ్!
కలుపుతారు చాలామంది రాంగ్ వాడుకోవడానికి.
హ్మ్.
మన ఈ హ్యూమన్ లైఫ్లో అన్నిటినీ తప్పుదారి తీసుకునే మెథడ్స్ ఉంటారు. సో అందుకని సెల్ఫ్ లవ్ టూ మచ్గా మార్కెటింగ్ స్టంట్లా మారకుండా, సెల్ఫ్ లవ్ ఈ మూడిట్లో ఉందా, సాత్వికం ఉందా, రాజసికం ఉందా, తామసికం ఉందా చూసుకుని దాని ప్రకారం మనని మనం మౌల్డ్ చేసుకుంటే self love can be mechanism.
హ్మ్. హ్మ్.
Or self లవ్వే వద్దు అనుకున్న వాళ్ళకి discipline.
హ్మ్.
Self discipline is a beautiful mechanism.
Okay.
Discipline your mind, discipline your body, ఫిజికల్గాను మెంటల్గాను డిసిప్లిన్ చేయి.
హ్మ్. మెంటల్.
Let your mind not tilt to one side.
Okay.
అటు బాగా వీకెండ్ ఎంజాయ్ చేస్తేనే గొప్ప లైఫ్ కాదు, అటు ఎవ్రీడే అందరి ప్రాబ్లమ్స్ నీ తల మీద పెట్టుకుని డిప్రెస్ అయితేనే లైఫ్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మధ్యలో ఉండడం is discipline.
హ్మ్.
నేను నిద్రపోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే మొద్దులాగా పన్నెండు గంటలకు పడుకోకుండా ఆరు గంటలకు లేచి ఒక అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ సూర్య నమస్కారాలు చేయడం is discipline.
Okay.
Self love కంటే కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఎక్కువ రోజులు నడుస్తుంది. So discipline yourself that నా లైఫ్ని నేను అలా డిసిప్లిన్డ్గా చేస్తేనే బాగుంటుంది.
ఓకే.
డిసిప్లిన్ is, నా దగ్గర ఒక గిటార్ ఉంది, ఆ గిటార్ని నేను ఇష్టం వచ్చినట్టుగా మాట్లా తిప్పచ్చు, that is my wish అనుకుని.
హ్మ్. అవును.
కానీ ఒకలాగా పాజ్తో ప్లే చేస్తేనే మ్యూ బ్యూటిఫుల్ మ్యూజిక్ అవుతుంది.
కరెక్ట్.
అలాగే మన లైఫ్ని టూ మచ్ సెల్ఫ్ లవ్ అనో టూ సెల్ఫ్ హేట్ అనో కాకుండా discipline your life.
హ్మ్.
Too many things I don't think, too మచ్గా దేనికి ఆశపడను. I'll be in a discipline mode, స్లోగా చేసుకుంటూ వెళ్తాను. This is a life of collecting beautiful memories, experiencing all the మన చుట్టుపక్కల జరిగేవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి అని తెలుసుకున్న రోజున it be beautiful.
హ్మ్.
ఇది ఎక్కదు. నాకు తెలుసు చాలామందికి చెప్పడం ఈజీ నా అంతే అంట అంటారు. ట్రై చేయాలి ప్లీజ్ ఒక్కసారైనా సరే. సెల్ఫ్ డిసిప్లిన్ పనిష్మెంట్ కాదు.
ఓకే.
రోజూ లేచి నేను ఎక్సర్సైజ్ చేయడం, ఎవరైనా అన్న మాటలన్నింటినీ స్క్రూటినైజ్ చేసుకుని ఇది రియల్ క్రిటిసిజమా ఫాల్స్ క్రిటిసిజమా, వీడు నిజంగానే ఊరికే టార్చర్ పెడుతుంటే ఆ టార్చర్లు నేను భ- భరించాలా, అట్లా స్టెప్ బై స్టెప్ అసెస్ చేసుకుని ఒక గట్టి నిర్ణయం తీసుకుని బయటపడాలి.
హ్మ్.
అలాగ చెయ్యలేని వాళ్ళందరూ వాళ్ళని వాళ్ళు హేట్ చేసుకుంటూ, వాళ్ళకి ఒకరోజు రెబేలియన్గా ఎవరో చెప్పిన థాట్ బాగా అనిపించి నా గురించి నేను ఆలోచించుకోద్దా, నేను బయటకు వెళ్ళిపోతాను, నేను ఇలా చేసేస్తానని రెబిలియన్గా మారుతారు.
హ్మ్.
సో my personal అదేంటంటే సెల్ఫ్ లవ్ని కావాల్సినప్పుడు, సెల్ఫ్ హేట్ని కావాల్సినప్పుడు, ఛీ నాకు ఈ బతుకు బాలేదురా మారుతాను, ఈ సెల్ఫ్ హేట్.
హ్మ్.
మారాలి. అరే! ఒక్క ఎన్ని రోజులు ఇట్లాగా ట్వంటీ ఫైవ్ పైసా నాకు డిస్కౌంట్ వస్తుందని సెవెన్ సీటర్ ఆటోలో ట్వంటీ మెంబర్స్ కుక్కుని వెళ్తాను. నేను మారతాను. నేను ఒక కారు కొనుక్కుంటాను. పట్టుదలతో సాధిస్తాను. సెల్ఫ్ హేట్.
హ్మ్.
ఛీ! ఇంకిలా పిచ్చి పురుగులాగా బ్రతకను నేను. నేను ఎదుగుతాను.
ఓకే.
సెల్ఫ్ హేట్ అది కూడా చాలా గొప్పది.
హ్మ్.
ఓకే. అండ్ సెల్ఫ్ లవ్ ఎప్పుడు ఎంతసేపు ఏం pressure, I will sometimes take break.
హ్మ్.
నాకు లైఫ్ ఉంది, ఎప్పుడు జీవితాన్ని చూడాలి కదా అనేది self love.
Self love.
And discipline, ఈ రెండు రావాలంటే సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి.
హ్మ్. డిసిప్లిన్.
అదర్వైజ్ you will drift క్విక్గా, తొందరగా దీంట్లో కానీ దీంట్లో కానీ వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు.
సో ఇది చాలా చాలా essential.
So, 'mister perfect' cinema చూసుంటే మీరు, ప్రభాస్‌కి స్టార్టింగ్ అంతా తన లైఫ్ ఎంజాయ్ చేస్తుంటాడు ప్రశాంతంగా. వాళ్ళ నాన్న ఇట్లా ఒక చేయి చూపిచ్చి, ఇది, ఇది, ఇది అన్నీ కలిసుంటేనే మనం హ్యాపీగా ఉంటాం నాన్న. లేకపోతే ఆ వాటర్ తొందరగా ఎళ్తాయి. నువ్వు అందరిని సరిగ్గా చూసుకుంటేనే నువ్వు హ్యాపీగా ఉండగలవు. నీ ఒక్కడి కోసమే నీ కోసమే నువ్వు బ్రతకొద్దు అని చెప్తాడు. కానీ ఆ నిమిషం ఎప్పుడైతే అందరి కోసం చూస్తాడో అప్పటి నుంచి ఆ అబ్బాయి హ్యాపీగా ఉండడం మానేస్తాడు. అందరి కోసం అందరి కోసం చేయాలి కదా!
బాధపడతా.
ఇదే లైఫ్ అలా అయిపోతది తను. ప్రశాంతంగా తనొక్కడు తన కోసం ఏదైనా చేసుకుంటున్నప్పుడు హ్యాపీగానే ఉంటాడు. అలా అనుకున్నప్పుడు బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకలా ఆ difference?
అది that is what the entire movies చేసే మనకి ప్రాబ్లం.
హ్మ్.
ఫస్ట్లో అంతా బాగా చూపిస్తారు.
యాహ్!
ఓకే, హ్యాపీగా ఉండడం, ఆనందంగా ఉండడం. ఆనందంగా ఉండడం అంటే ఫుల్ స్పీడ్లో కార్ నడిపేయడమో లేకపోతే వెళ్ళి తాగేయడమో అనుకుంటారు.
హ్మ్.
That is not happiness, అదంతా pleasure.
Okay.
Temporary pleasures are always temporary.
హ్మ్.
అలా ఎక్కువ రోజులు ఉండలేం. నేను చెప్తున్నాను కదా, కితకితలు కూడా ఎక్కువసేపు పెట్టించుకోలేం, మనం తట్టుకోలేం.
కరెక్ట్. హ్మ్.
సో ఎనీ ప్లెజర్ ఎక్కువ రోజులు ఉండదు. సో అందుకని ప్లెజర్లో పీస్ అండ్ హ్యాపీనెస్ అందరితోనే వస్తుంది.
ఓకే.
అందరూ బాగుంటాయి. మనకి లోకా శాంతి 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 శాంతి. ఎవరు మనం ఒక్కడమే శాంతి కాదు, వృక్షశాంతి, గోశాంతి, అన్ని శాంతులు.
ఏముంటే అవి. అవును.
ఓకే, ఇంకా రాజ్యశాంతి.
హ్మ్.
అందరూ బాగుంటేనే మనం బాగుంటాం.
ఓకే.
సో అందరితో కలిసికట్టుగా పోవాలి. That's how life is. సొసైటీలో బ్రతుకుతున్నప్పుడు అది ఒకటే మార్గం.
హ్మ్.
ఓకే, అందుకని దాన్ని ఏదో గ్లోరిఫైడ్గా అలా ఉన్నప్పుడు ఇలా లేనప్పుడు అని చూపిస్తారు. But that is not right. అది pleasure, that's not happiness.
హ్మ్. Okay. Happiness. Okay.
Happiness is totally different. తెలుసా, అందరూ మన చుట్టుపక్కల వాళ్ళందరూ మనతో రెజొనేట్ అయి బాగున్న రోజున ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది.
ఓకే.
అందరూ ఒక ట్రెక్కింగ్కి వెళ్ళి కష్టపడి పైకెక్కి అట్లా కొండ మీద అలా కూర్చుంటారు. అక్కడ ఒక జెండా పాతి వస్తారు.
హ్మ్.
ఇక్కడి నుంచి పైకి కొండ దాకా వెళ్ళి అక్కడ జెండా పాతకపోతే ఏంట్రా నష్టం నీకు అసలు, అక్కడ దాకా వెళ్ళి జెండా పెట్టాలా అనిపిస్తుంది.
హ్మ్.
But when they all resonate with that, okay అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది అన్నప్పుడు they enjoy it.
Yes.
సో అందరినీ అలా ప్రశాంతంగా వెళితే ఆర్ అందరినీ తీసుకుని వెళితే ఆ పీస్ బాగుంటుంది.
హ్మ్.
బట్ ప్రొవైడెడ్, నేను ఎప్పుడు చెప్తాను, అందరినీ ఎప్పుడూ కలుపుకుని పోలేం కాబట్టి అందరినీ యాక్సెప్ట్ చేసేయాలి.
హ్మ్.
అందరూ ఒక్కొక్కలా ఉంటారు. ఒకడు కోపిష్టోడు ఉంటాడు, ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు చెడ్డోడు ఉంటాడు. మనం తప్పించుకుని నెమ్మదిగా ఇతరులను ఎఫెక్ట్ చేయకుండా వెళ్ళడమే మన జీవితం.
ఓకే.
ఎప్పుడు అది రూల్. సో ఎంత పాసిబుల్ అయితే ఒక్కోసారి గొడవ అవుతుంది, ఒక్కోసారి తిట్టుకుంటాం, ఒక్కోసారి బ్యాడ్ డెసిషన్స్ తీసుకుంటాం, కొంతమంది చీట్ చేయడానికి వస్తారు, అన్నీ జరుగుతాయి.
హ్మ్.
దేనికి అంటుకుని ఉండిపోయి నిన్ను నువ్వు అలా కృంగ తీసుకోకుండా you stay there. Okay, there are people there, that's okay. నా లైఫ్లోకి ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు చిన్న చిన్న విషయాలు జరిగినప్పుడు, పెద్ద విషయాలు జరిగినప్పుడు కూడా.
హ్మ్.
సో నేనంట, ఏది కూడా నీ లైఫ్ని తీసుకునేంత పెద్ద విషయం కాదు.
హ్మ్.
నువ్వు పట్టుకుని వేలాడి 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 నీ లైఫ్ని కిందకి గుంజుకునేంత చిన్న విషయం నీ లైఫ్ కాదు.
ఓకే.
నీ life is not so small.
హ్మ్.
నీ life at the same time చిన్న విషయాలకి అలా కృంగిపోయేంత వీక్ కూడా కాదు.
కాదు.
ఇది తెలుసుకోవాలి. It will be beautiful. Self లవ్ని ఎక్కడ వాడాలో అక్కడ వాడి, సెల్ఫ్ హేట్ని ఎక్కడ వాడాలో అక్కడ వాడి, సెల్ఫ్ డిసిప్లిన్ ఎక్కడ వాడాలో అక్కడ వాడితే life will be much more beautiful.
హ్మ్. డిసిప్లిన్.
అరే ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ నేను ఎప్పుడు చేయలేదే అంటారు.
ఓకే.
ఖచ్చితంగా ట్రై చేయండి. త్రీ థింగ్స్ రాసి పెట్టుకోవాలి ఎక్కడ: లవ్, హేట్ అండ్ డిసిప్లిన్. నాలో కొన్ని నచ్చని క్యారెక్టర్స్ ఉన్నాయి నాకు, I will hate them.
హ్మ్.
చల్ ఎంత ఆరవగానే ఆ తాగుబోతు ఛే పోను నేను, ఆ సిగరెట్ తాగని, ఒక చిన్న సిగరెట్ ముక్క how can it dictate my life అని నేను ఆపుతాను.
హ్మ్. Dominate me. Yeah!
Hate myself for doing that. చే ఎంతసేపు ఇంటికి వెళ్ళగానే భార్య మీద ఎందుకు కోపంగా మాట్లాడతాను? నేను చూసాను ఒక హస్బెండ్ని, వైఫ్ నుంచి ఫోన్ రాగానే ఏంటి ఏంటి చెప్పు అని అసహ్యంగా మాట్లాడతాడు.
అవును.
ఒక్కసారి అది తలుచుకుని ఛ అట్లా మాట్లాడకూడదు బాస్, ఎవరైనా మనిషే, I will change.
హ్మ్.
At least తను మారకపోయినా నేను నా మాట్లాడే తీరు మారుస్తా. Hate yourself for doing that.
హ్మ్.
Love yourself for doing some good. Self love. Discipline yourself for your physicality, for your mentality, స్పిరిచువాలిటీకి నేను డిసిప్లిన్ చేసుకుంటాను నా లైఫ్ని. రోజుకొక అరగంట సేపు అట్లీస్ట్ ఒక హోమము, ఒక పూజ, ఒక మెడిటేషను, ఒక తాత్విక చర్చో చేస్తా.
హ్మ్.
That way life will be beautiful.
Yeah!
Hope ఇది అర్థం కావాలి.
Okay sir. Thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.